హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము క్యారెట్ ఖీర్ చేస్తున్నాం, చూడండి.
క్యారెట్ ఖీర్ కోసం మూడు క్యారెట్లు తీసుకున్నాను. పైన తొక్క పీల్ చేసి శుభ్రంగా వాష్ చేసి వీటిని ఇప్పుడు కమ్మటి తీయటి క్యారెట్ పాయసం కోసం క్యారెట్ని శుభ్రంగా కడిగి పై పొట్టు పీల్ ఆఫ్ చేసి ఇలా గ్రేట్ చేసుకుంటున్నాను. ఈ క్యారెట్లని సన్నగా తురుముకున్నాను. ఈ కప్ తోటి ఒక వన్ కప్పు అవుతుంది. కప్పు కొలతతోటి తీసుకుంటున్నాను. సరిగ్గా వన్ కప్ అయింది. మనం చేసుకునే కీరు చిక్కగా రావాలంటే ఒక పది బాదం, ఒక పది కాజు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫైన్ పేస్ట్ లాగా పట్టుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ తీసుకున్నాను. ఇందులో కాస్త నెయ్యి వేసుకొని ఇప్పుడు ఈ కాజు ఇందులో దోరగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ఐదారు కిస్మిస్ కూడా ఇందులోనే వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి మంచిగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్నాను. ముందుగా తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము ఇందులో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైనుంచి కాస్త నెయ్యి వేసుకుంటూ నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఇది మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుంటున్నాను. దీనికోసం రెండు కప్పుల వరకు పాలు తీసుకుంటున్నాను, ఫుల్ ఫ్యాట్ మిల్క్. పాలు మంచిగా వేడైనాయి. కాసేపు వీటిని మరిగించుకొని పాలు మంచిగా మరిగితేనే ఈ పాయసం చాలా టేస్ట్గా ఉంటుంది. పాలు మరిగి కలర్ మారే వరకు, కాస్త గోధుమ రంగు వచ్చేదాకా మరిగించుకోవాలి. ఏ పాయసానికైనా పాలు చాలా బాగుంటుంది, స్వీట్ ఏ స్వీట్ అయినా. పాలు మంచిగా మరిగినాయి, కలర్ చేంజ్ అయినాయి చూడండి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న క్యారెట్ తురుము ఈ పాలల్లో వేసుకుంటున్నాను. వన్ కప్పు క్యారెట్ తురుము, టూ కప్స్ పాలు వేసుకున్నాను కదా, వన్ కప్పు షుగర్ వేసుకుంటున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా మరిగించుకోవాలి. షుగర్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకాస్త వేసుకోవచ్చు.
మేము షుగర్ తక్కువ తింటాం కాబట్టి వన్ కప్పే వేసుకున్నాను. ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక హాఫ్ కప్ వరకు వేసుకోవచ్చు. మైల్డ్ స్వీట్ ఉంటుంది వన్ కప్ వేసుకుంటే. చాలా హెల్దీ అండ్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కాస్త సాఫ్రాన్ వేసుకుంటున్నాను. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. దీంతో ఈ పాయసం చాలా కమ్మగా ఉంటుంది. ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసుకున్న తర్వాత ఒక మూడు నాలుగు నిమిషాలు మరిగించుకోవాలి మంచిగా. చూడండి, మన క్యారెట్ పాయసం రెడీ అయింది, చిక్క పడిపోయింది, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం ఇందులో వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడము. చాలా కమ్మటి పాయసం రెడీ అయింది. Super tasty and healthy carrot payasam ready అయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీ ఉంటుంది, చాలా హెల్దీ కూడా. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Healthy and tasty carrot payasam ready అయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.